చరిత్రకందని మహామనిషి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, 40 సంవత్సరాల అలుపెరగని పోరాట యోధుడు, జగ్గంపేట శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి, రాజానగర సామ్రాజ్యానికి రారాజు, మకుటం లేని మహారాజు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, 31,772 ఓట్ల మెజార్టీని మెడలు వంచి 44,049 ఓట్ల మెజార్టీతో విజయం సాధించిన విజయ ధీరుడు రాజానగరం శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బలరామకృష్ణ గారికి. మరి ఈ రోజున మనం మాట్లాడుకోవాలంటే నిజంగా చరిత్రకందని మహామనిషి అని జ్యోతుల నెహ్రూ గారిని ఎందుకన్నానంటే, ఈ రోజున కోరుకొండ మండలం కావచ్చు, గోకవరం మండలం కావచ్చు, అలాగే రంగంపేట మండలం కావచ్చు, గండేపల్లి మండలం కావచ్చు, ఈ అన్ని మండలాలను కూడా సుభిక్షంగా రైతులు పంటలు పండించుకుంటున్నారంటే దానికి కారణం రెండు. ఒకటి పోలవరం ఎత్తిపోతల పథకం, రెండు చాగల్నాడు ఎత్తిపోతల పథకం. ఈ పథకాలు పెట్టిన తర్వాతే రైతులు సుభిక్షంగా పంటలు పండించుకుంటున్నారు, కడుపు నిండా అన్నం తింటున్నారు. అందుకనే తెలుగుదేశం పార్టీ అంటే ముందు చూపుతో పనిచేస్తుంది, తెలుగుదేశం పార్టీ అంటే పేదవారి కోసం పనిచేస్తుంది, తెలుగుదేశం పార్టీ అంటే అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు దూసుకుపోయే విధంగా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటుంది. మరి ఈరోజు జ్యోతుల నెహ్రూ గారు అలాగే బత్తుల బలరామకృష్ణ గారు ఇక్కడ విచ్చేసినందుకు వారిద్దరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నూతన కార్యవర్గమైన ఈ రైస్ మిల్లర్ అసోసియేషన్ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు.